సామాజిక సమరసత వేదిక Jagtial శాఖ ఆధ్వర్యంలో స్థానిక గీత గ్రంథాలయంలో శుక్రవారం మధ్యాహ్నం సమరసత క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సమరసత వేదిక జిల్లా అధ్యక్షులు చెట్ల గంగాధర్ మాట్లాడుతూ రాణి అహల్యాబాయ్ హోల్కర్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో సమరసత మూర్తుల చిత్రాలతో కూడిన క్యాలెండర్ రూపొందించడం జరిగిందని అన్నారు. సమాజంలోని అన్ని కులాలు, వర్గాల మధ్య సామరస్యాన్ని సాధించడంలో విశేష కృషి చేసిన వ్యక్తుల జీవితాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గౌతమ బుద్ధుడు, దయానంద సరస్వతి, స్వామి వివేకానంద, సావిత్రిబాయి పూలే, సంత్ రవిదాస్ లాంటి సంఘ సంస్కర్తల జీవిత చరిత్రను నేటి తరానికి అందించి తద్వారా సమాజంలో సమరసతా భావాన్ని పెంపొందించడం కోసం సమరసతా వేదిక ఆధ్వర్యంలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో సమరసతా వేదిక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆకుతోట వెంకటరమణారెడ్డి, జిల్లా గౌరవ అధ్యక్షులు కనికరం లచ్చన్న, అధ్యక్షులు చిట్ల గంగాధర్, ప్రధాన కార్యదర్శి భూమారెడ్డి, కన్వీనర్ సంపూర్ణాచారి, సూర్యనారాయణ, పురుషోత్తం, మహిపాల్ రెడ్డి, తోగిడి గంగాధర్, శ్రీనివాస్, బెక్కం మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
సామాజిక సమరసత అందరూ పాటించాలి. సామాజిక సమరసత, సామాజిక సమరసత.
భారత్ మాతాకి భారత్ మాతా.
జై.
సంఘ కార్యాలయంలో ఈ అహల్యాబాయి శ్రీమతి అహల్యాబాయి హోల్కర్ యొక్క త్రిశతాబ్ది జయంతి ఉత్సవాల సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈమె జయంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈ క్యాలెండరు ఆవిష్కరణ చేయడం జరిగింది. అహల్యాబాయి హోల్కర్ మహిళా సాధికారతకు ఆమె నిదర్శనం. ఆమె ఇండోర్ పాలకురాలు. ఆమె నేటి యువతులకు, మహిళలకు స్ఫూర్తిదాయకమైనటువంటి మహిళ. ఎందుకంటే చిన్నతనం లోపలనే పెళ్ళైనప్పటికీ ఆ తర్వాత 29 సంవత్సరాల వయసులోనే ఆమె భర్తను కోల్పోయి, ఆ తర్వాత మళ్ళీ ఒక భర్తను కోల్పోయిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత తన మామగారిని, ఆ తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం లోపలనే కొడుకును కూడా కోల్పోయినప్పటికీ మనోస్థైర్యాన్ని కోల్పోకుండా ఆమె ఆ ఇండోర్ రాజ్య పాలనను చేపట్టి, పరిపాలన చేపట్టి ఆమె అనేక ప్రధానంగా మనకి తెలంగాణ లోపల, సో భారతదేశం, తెలంగాణతో పాటు భారతదేశం లోపల మహమ్మదీయుల యొక్క దాడుల లోపల శిథిలమైనటువంటి, ధ్వంసమైనటువంటి దేవాలయాలన్నింటినీ కూడా పునరుద్ధరించడమే కాకుండా అనేక నూతన దేవాలయాలను కూడా నిర్మించి హిందూ మత ఔన్నత్యానికి, హిందూ మత ధర్మం కొరకు కృషి చేసినటువంటి మహిళా పాలకురాలు. సో అంతేకాకుండా మహిళలకు ఒక సాధికారత కల్పించడం కొరకు కృషి చేసినటువంటి మనకు మొట్టమొదటి మహిళా సైన్యాన్ని కూడా, సైన్యంలో కూడా ఒక మహిళా సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసి ఆమె మహిళలకు కూడా ఒక సైనిక శిక్షణను ఇప్పించి ఆమె మహిళా సాధికారత కూడా కృషి చేయడం జరిగింది. సో ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ అహల్యాబాయి హోల్కర్ జయంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈ సందర్భంగా ఆమె క్యాలెండర్ను కూడా ఆవిష్కరించడం అనేటువంటిది జరిగింది.